ఈరోజు రాష్ట్ర BRS నాయకులు మరియు BRS party working president KTR, ఇతర BRS నాయకులు, ఎమ్మెల్యేలు మరియు కార్పొరేషన్ చైర్మన్లు మేడిగడ్డ సందర్శించడానికి వెళ్తున్న కేటీఆర్ గారికి పరకాల నియోజకవర్గ ప్రజలు ఘన స్వాగతం పలికారు. క్రితంలో జరిగిన పోలీస్ దాడికి గురైన బాధితులను కేటీఆర్ గారు భరోసా ఇచ్చి వరంగల్ సిపి గారితో మాట్లాడి కారణాలు తెలుసుకుని ఏసీపీ మరియు సీఐ ఎస్ఐని సస్పెండ్ చేయాలని సిపిలో చరవాణిలో మాట్లాడారు.
వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మిమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదులుతే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి ఇవాళ? మీరు మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ఇక हमको भी जाना पड़ता, एचआरसी जाना पड़ता, हमको भी हंगामा करना पड़ता अगर ऐसे ही करेंगे आप. आपके लोगों को संभालो अंबर जी, ये ठीक बात नहीं है. संभल लो और एसीपी को एसीपी से भी बात करो, जास्ती नहीं करने को बोलो उसको. అరే అది మమ్మల్ని కలవనీయకుండా చేయడం ఏంది నాకు అర్థం కాదు. Please do, please do. చలో అన్న, ఇగో ఎది ఎదిరించేటోడు ఉంటే బెదిరించేటోడు మళ్ళీ వాడే వెనకపోతాడు. మనం చేయాల్సింది ఒకటే పని, ఇంకేం లేదు. బెదిరిస్తే బెదిరద్దు, గట్టిగా నిలబడాలి, దటాయించి నిలబడాలి, అంతే నా రిక్వెస్ట్. భయపడకుండ్రి, మీకు ఏం జరిగినా మేము వస్తాం. నేను అన్న కూడా మొన్న ఏం చెప్పిన అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్గా తీసుకపో, మొత్తం హెచ్ఆర్సీకి తీసుకుపోదామని చెప్పిన. మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడుతుంది, మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు, మీ ధర్మారెడ్డి సాబ్ కూడా ఏం పెట్టే అవసరం లేదు. పార్టీ నుంచి మేమే కొట్లాడుతాం మీ తరఫున, మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం మిమ్మల్ని, ఇడిచిపెట్టాం.
ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఆల్రెడీ కరీంనగర్లో కేసులు పెడితే కోర్టుకు పోయినాం, దానిలో రిలీఫ్ వచ్చింది. మీకు కూడా వస్తుంది, కొద్దిగా ఓపిక ఉండు, అంతే, భయపడకు, అంతే.
ధైర్యంగా ఉండు అంతే.
అందరం కలిసి ఎక్కాలి రోడ్డుకి, అంతే, ఇక ఇంకేం లేదు. భయపడకుర్రి, భయపడకుర్రి, అంతే.
మేము దేనికైనా సిద్ధమే సార్.
నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడకు.